ओम् श्रीगुरुभ्यो नमः हरिः ओम् गङ्गणपतये नमः ॐ तुम् दुर्गायै नमः हरिः ॐ कात्यायनाय विद्महे कन्यकुमारि धीमहि तन्नो दुर्गिः प्रचोदयातु ओम् अर्धकायम् महावीरम् चन्द्रादित्यविमर्धनम् सिंहिकागर्भसम्भूतम् तम् राहुम् प्रणमाम्यहम् ॐ राहुग्रहदेवतायै नमो नमः ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తంలో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా కర్మలుగా అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేజ్ అంటే ఎక్కువగా చేయటం వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహు అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మేనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభద్రా నక్షత్రంలో ఒకటో పాదంలో ఉంది కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుని గురించి మాట్లాడుతున్నాము అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రమంతమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూ ఉంటాడు ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మరిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు మరణం లేకుండా ఉండటానికి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతారూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు ముండెం వేరుగా చేసేస్తాడు అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడు యొక్క తలకాయని రాహువుగా వర్ణమిస్తారు అట్లాగే ఓన్లీ ముండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని రాక్షసుల్ని మా మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురూ కూడా అసుర సంధ్య వేళలో అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు అసుర సంధ్య వేదలో తన యొ తమ యొక్క కార్యకలాపాలను తీర్చుకోవడం ద్వారా అంటే రతిక్రీడయందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసులైనటువంటి రాహువు కొడతాడు అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం జరగంలో సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహుకి అన్ని అంటే మూఢ నమ్మకాలు మీద విశ్వాసం లే అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం గురువుల ఎందు భక్తి పార్వస్యం లేకపోవటం అట్లాగే అన్ని అగాధాలు విఘాధాలు విఘాతాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగు చేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహువు శనివత్ రాహువు అంటే శనిచ్చే ఫలితాలన్నీ రాహువు ఇస్తాడు మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు పూర్వభద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాసి ప్రభావాన్ని రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి కానీ ఈ రాహుకేతువులు అట్లాగారు రాహువు తను ఉన్నటువంటి రాశ్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు తను స్వయంగా తనకు ఉన్నటువంటి పోర్టుఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు భావాధిపతి ఫలితాలను ఇస్తాడు రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడు యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు కాబట్టి ఇన్ని రకాల వేసులో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే పద్దెనిమిదవ తారీఖున కాబట్టి మే పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దాదాపు ఒక సంవత్సరం ఉన్న పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద ఇటు ప్రపంచము అట్లాగే అంతరిక్షంలో అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలను ఆవహి ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు రాహు అంతర్దశలు నడుస్తున్నవారు అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుని నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు రాహుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క ఆ విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగు చేస్తాడు కొంతమందికి రాశుల వారికి ఆ ఇబ్బందిని అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం జైలులో వేయించటం అట్లాగే కుటుంబంలో వివాదాలు కలగటం ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా కుంభరాశిలో ఉండటం ద్వారా కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి ప్రస్తుతం ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లాగే ఈ యొక్క రాహుకి అధిష్టాన దేవత దుర్గాదేవి అట్లాగే ఈ యొక్క రాహుకేతువులు ఇద్దరు అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఎవరైనా సరే ఈ రాహు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్రం ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామరక్ష కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు జపాలు హోమాలు అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా చండీ సప్తశతి వనదుర్గ హోమాలు అట్లాగే ఈ రాహు యొక్క జప కానివ్వండి దాన ధర్మాదులు కానివ్వండి వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేని వారు కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కూడా వీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుని దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో ఆ ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు గనక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు కాల్పనిక బిందువులు అంటారు ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు అట్లాగే ఈ గ్రహం ఏ రాసుల్ని ముఖ్యంగా రాహువు ఐదో స్థానాన్ని తొమ్మిదో స్థానాన్ని ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు తన యొక్క అపసభ్య అంటే వీళ్ళు అపసభ్య దృష్టిని కలిగి ఉంటారు మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలు ఇస్తారు కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసభ్య దశలో తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ కుంభరాశిలో ఆ మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద ఐదో రాశి మీద సప్తమ దృష్టి సింహరాశి మీద నవమ దృష్టి మిథున రాశి మీద పడుతుంది కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి అట్లాగే ఇప్పుడు మనకి ఆ ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశులు వారికి కానివ్వండి ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు ప్రమాదాలు అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి దీన్ని సర్పదోషం అంటారు రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి చండీ సప్తసతి ఉంది అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి దైవారాధనలు ఉన్నాయి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి వీటన్నిటిని అన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువుల దోషాలు ఉన్నాయో సర్పదోషాలు ముఖ్యంగా మనకి పితృదోషము గురు దోషము పత్ని దోషము సర్ప దోషము ఆ ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు వీటిల్లో ముఖ్యంగా కాల సర్పదోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే దశలో ఉంటే అంటే రాహు నుంచి అపసభ్య దశలో కేతు వరకు గ్రహాలు ఉంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు పరాకు ఇబ్బందులు ఆ ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి ఉంటుంది కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీరు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించే ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు దానాలు హోమాలు ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి దీనికి మడి అంటూ అట్లాగే ఆచారాలు సాంప్రదాయాలు గురువులపైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం కుంభరాశి కుంభరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి కూడా ఇప్పటి వరకు ధనస్థానము ద్వితీయంలో కుటుంబ స్థానంలో ఉన్నటువంటి ఈ రాహువు ఆర్థికంగా అవసరం లేని ఎంత ఖర్చు పెట్టిచ్చాడో ఇప్పుడు కాస్త కుంభరాశి వారికి జన్మరాశిలోకి రాహు రావటం అది మిత్రక్షేత్రం కావటం కొంత ఒకంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఇబ్బందులు పడినప్పటికీ లేదా భవిష్యత్తులో పడాల్సిన అవసరం వస్తున్నప్పటికీ కూడా మీరు స్వయం శక్తి చేత ఏదైనా సరే కొన్ని ప్రాణాయ వ్యాయామాదులు చేసుకోవటం ద్వారా కానీ వాకింగ్ లాంటివి చేసుకోవటం ద్వారా కానీ వారు ఆల్రెడీ దీర్ఘకాలికంగా అనుభవిస్తున్నటువంటి కొన్ని రోగాలకి ఉపశమనం కూడా లభించటానికి రాహు కొంతవరకు తోడ్పడతారు కాకపోతే వీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏదైనా ప్రణాళికలు రచించుకున్నట్లయితే వాటిల్లో ఆటంకాలు విగాధాలు ఇబ్బందులు కలుగు చేయడానికి అవకాశాలు ఉన్నాయి అట్లాగే ఫ్రెండ్స్ విషయంలో ఎవరైతే స్నేహితులు ఉంటారో లేదా అక్క చెల్లెళ్ళల్లో అక్కలు కానీ అన్నలు కానీ వీరితో కొంత మానసిక విభేదాలు కలగడానికి అవకాశం ఉంటాయి ఎందుకంటే కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమంలో కేతువు ఈ యొక్క రాహుకేతువుల యొక్క ఈ భేదం వలన వీరికి కంపల్సరీ కాలసర్ప యోగ దోషం అనేది సంప్రాప్తించినట్టు లెక్క జాతకంలోనే కానివ్వండి ఇప్పుడు జా ఇప్పుడు కూడా వీరికి కాలసర్ప యోగం వస్తున్నట్టు లెక్క దీనివల్ల ఏంటంటే ప్రతి పనిలో ఆటంకము ఇబ్బందులు అడ్డంకులు మానసిక నిర్వేదము శారీరకంగా వీరు కృంగిపోవటము ఇబ్బందులు ఎదురవటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ముఖ్యంగా ఈయన యొక్క దృష్టి తొమ్మిదవ స్థానం మీద పడటం ద్వారా అంటే కుంభరాశికి తొమ్మిది తులారాశి అవ్వటం ద్వారా తండ్రితో ఏదైనా సరే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఉన్నట్లయితే లేదా ఉద్యోగరీత్యా వీరికి అంతకుముందు ఏదైనా సరే ఉద్యోగాల్లో కొన్ని అమరికలు సరిగ్గా లేక ఆ కోర్టు కేసులు ఉన్నట్లయితే వాటి పరంగా కూడా కొంత శారీరక అలసట ఎక్కువగా ప్రయాణాలు చేయడం అంటే వాళ్ళు ఇక్కడ ఉంటే కోర్టు కేసులు ఎక్కడో దూరంగా ఉండటం దాని ద్వారా శారీరక అలసట కలగటం భాగ్యహీనత్వం అంటే కొంత ధనాన్ని పోగొట్టుకోవటం లేకపోతే ధనం ఖర్చు అవ్వటం తండ్రి నుంచి వస్తుంది అనుకున్నటువంటి ఆజ్యతం నష్టపోవటం ఇలాంటివన్నీ కూడా కొంత అపశ్రుతిగా ఇబ్బందులుగా కలుగజేసే అవకాశం ఉంటుంది ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాల విషయంలో విఘాధాలు కలుగుతాయి ఇబ్బందులు కలుగుతాయి ఇరువురి మధ్య కొంత ఎడబాట్లు కలగటానికి అంటే ప్రేమ అనేది నశించి ప్రేమ లేకపోతే ఏమవుతుంది లేనిపోని అనుమానాలు ఎక్కువగా కలుగుతాయి ఈ యొక్క కుంభరాశి వారికి కాబట్టి అనుమానాలు మనసు మీద తెచ్చుకోకండి ముందు ఎందుకంటే అరే మనం తెలుసుకుంటున్నాం జాతకాన్ని తెలుసుకుంటున్నాం అరే మనకి రాహుకేతువుల వలన కాలసత్పయోగ దోషం నడుస్తోంది కాబట్టి భార్యాభర్తలం జాగ్రత్తగా ఉండాలని ఒకరికొకళ్ళు సంయమనం పాటించాలి ఫ్లక్చువేషన్స్ని ఎదుర్కొనే శక్తిని కలిగ దానికి ఏం చేయాలి సర్పదోషంగా భావించి నాగేంద్ర స్వామికి ఇద్దరూ కూడా వెళ్ళండి శనివారం పూట రాహుకాల సమయం ఉంటుంది తొమ్మిది పదిన్నర ఆ సమయంలో చక్కగా నాగేంద్ర స్వామికి అభిషేకం చేసుకోండి ఓకే ఇంకా శక్తి సరిపోవట్లేదు ఆయన శక్తి ఎక్కువగా ఉంది మాలాంటి వాళ్ళ చేత సర్ప సూక్త పారాయణలు చేయించుకోండి అట్లాగే వెండి లేదా బంగారం ఓపుకుంటే ఉంటే ఎప్పుడంటే ఓపిక లేదు లేండి లక్ష రూపాయలు పెట్టి బంగారం కొని దాన ధర్మాదాలు చేసేంత పరిస్థితి ఎవరికి లేదు కాబట్టి వెండి సర్పాన్నన్నా సరే చేయించి చక్కగా మినుములు లేకపోతే ఉలవలు ఇట్లా రకరకాలుగా ఉంటాయి వాటిలతో దానం చేయించండి దానం చేయండి సర్పసుక్త జపం చేయించి లేదా సుబ్రహ్మణ్య పాశుపత హోమం దాంపత్య హోమం చేయించండి అంటే ఇరువురు మధ్య ఇలా ఉన్నా లేదా ముఖ్యంగా పెళ్లిగా అన్నటువంటి వారికి వివాహపరంగా కానీ లేదా ప్రేమించుకొని వివాహం చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇప్పుడు అసలైనటువంటి ఆట బిగినవుతుంది తొందరగా వివాహం జరగడానికి వీళ్ళు ఒప్పుకోరు రాహుకేతువు అప్పుడు వీరు చక్కగా నాగే ఒక శనివారం ఫోటో లేకపోతే మంగళవారం ఫోటో ఆదివారం ఫోటో రాహుకాల సమయంలో దీపారాధనలు పెట్టుకోండి అమ్మవారి దుర్గాదేవి నామస్మరణ చేయండి దుర్గా ద్వాతినిమిషం నామనం ఉంటుంది చక్కగా దుర్గా దుర్గాతిశమని దుర్గాపతి నివారణి దుర్గమచ్చేదిని దుర్గ సాధిని దుర్గనాశిని అని దుర్గాదేవి యొక్క ముప్పై రెండు నామాలు ఉంటాయి చక్కగా రోజు మూడు సార్లు చదవండి ఎటువంటి కార్యక్రమం అయినా ముందుకెళ్తుంది ప్రేమ గట్టిపడుతుంది అట్లాగే భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగడానికి ఆ తల్లి మీకు సద్యోస్పరమైన శక్తిని ఇస్తుంది సరైన సమయానికి సరైనటువంటి సృజనాత్మక శక్తిని ఆలోచన సరళని మారుస్తుంది కాబట్టి నాగేంద్ర స్వామి దేవాలయాలు ఎక్కువగా చేస్తూ ఉండండి అట్లాగే సంతాన విచ్ఛిత్తి అంటే ఏదైనా గర్భ విచ్చిత్తులు కలడం సంతాన పరంగా సమస్యలు ఎదుర్కొంటున్నా వారు మీ మాట వినకపోయినా వారి వలన ఆర్థికంగా నష్టపోతున్నా లేదా షేర్స్ లేకపోతే ఏదైనా ధనాన్ని మీరు గవర్నమెంట్ పరంగా పెట్టి ఉంటే లాభం వస్తుంది అనుకుంటే అవి రాకపోయినా ఇలాంటి వాటికి ఎన్నో మనకి హోమాలు దానాదులు చేయడం ద్వారా కొంత పరిపక్వత కలిగి చక్కటి లాభం చేకూరే అవకాశం ఉంటుంది ముఖ్యంగా కుటుంబంలో ఆర్థికంగా అవసరం లేని ఖర్చులు మీకు మీదబడే అవకాశం ఉంటుంది దాని ద్వారా ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వలన కూడా ధన నష్టం కలగటానికి కుంభరాశి వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సంతాన భాగ్యం కోసం సంతాన పాశుపత హోమం చేయండి సంతానం ఆలస్యం అవుతున్న సంతానం వచ్చి ఆ దాని మీద ఎన్నో రకాలైనటువంటి భయాందోళన పడుతూ ఉంటారు ఇది నిలుస్తుందో లేదో ఇప్పటికే నాలుగు వచ్చిపోయినాయి అని అలాంటి వాళ్ళు చక్కగా సంప్రదించండి సంతాన పాశుపత హోమాలు చేయించండి సర్పసుక్త పారాయణలు చేయించండి నాగేంద్ర స్వామి పూజలు చేసుకోండి మనకింత మించి వేరే ప్రత్యామ్నాయం లేదు కాబట్టి రాహుకేతువులు ఆడే ఆటలో మనం పావులం కాకూడదు అనుకుంటే అమ్మవారిని నాగేంద్ర స్వామిని ఎక్కువగా ఆరాధించుకోవాల్సిందే ఎందుకంటే ముఖ్యంగా కుంభరాశి వారికి ఇప్పుడు పూర్వకాలంలో చేసినటువంటి పూర్వీకులు చేసినటువంటి తప్పులు పితృశాపాలు నాగశాపాలు సర్పదోషాలు ఇవన్నీ కూడా మనల్ని వెంటాడుతాయి కాబట్టి ఆ శాప పరిహారార్థమై దేవాలయాలు తిరగండి ఎన్నో రకాలైనటువంటి దేవాలయాలు ఉన్నాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళని వెళ్ళండి చక్కగా భార్యాభర్తలు ఇట్లా ఎన్నో రకాలుగా మనకి దేవాలయాలు ఉన్నాయి గురువులు ఉన్నారు వారిని ఆశ్రయించండి చక్కగా పది రూపాయలు సంపాదించిన దాంట్లో పది పేసులు ఖర్చు పెట్టి చక్కగా దాన ధర్మాలు చేయండి లేనిపోని వామాచార పద్ధతులని రకరకాల వాళ్ళు పుట్టుకొస్తున్నారు వారి దగ్గరికి వెళ్ళకండి వారి దగ్గరికి వెళ్తే ఉన్న ఆస్తులు కరిగిపోతున్నాయని చాలా మంది బాధపడే వాళ్ళు ఎంతోమంది చెప్పుకుంటున్నారు కాబట్టి ఎటువంటి ఆచారాలు అవసరం లేదండి మనకు ఉన్నటువంటి మానసిక ఆచారం చాలు ఉన్న దాంతో పది రూపాయలు పది పేసులు ఖర్చు పెట్టి మనం పూజలు చేసుకుంటే దాని ఫలితం వచ్చేస్తుంది లేనిపోని ఆచారాల దగ్గరికి మనకి సంబంధాలు ఎందుకంటే రాహు అనేటటువంటి వాడు వామాచారానికి సంబంధించిన వాడు అని చెప్పి రకరకాల భూ అవసరం లేనటువంటి వ్యవహారాల వైపు తీసుకువెళ్తున్నారు మన యొక్క ఆలోచనల్ని కాబట్టి తొందరగా దాని జోలికి పోకండి మనకు మాట్లాడేటప్పుడే తెలుస్తుంది ఎవరైటువంటి వాళ్ళు అనేది కాబట్టి జాగ్రత్త వహించండి మనకున్న సత్సాంప్రదాయాన్ని పాటించండి మనసుని గట్టి చేసుకోండి చక్కగా మనకు వచ్చేటటువంటి ముందుగానే తెలుసుకుంటున్నారు కాబట్టి ఈ యొక్క విషయాలు ఎందు దైవనామస్మరణ చేస్తూ మనకు వచ్చే కష్ట నష్టాల నుండి విముక్తి కలిగించుకోవటానికి మీ యొక్క స్వయం కృషితో మీరు పోరాడండి ఓం దుమ్ దుర్గాయే నమో నమ మే పద్దెనిమిదవ తారీఖున రాహువు కుంభరాశిలో సంచారం జరిగేటప్పుడు ముఖ్యంగా కొన్ని రాశులు వారికి దుర్గాదేవి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగటానికి ఏమేం చేసుకోవాలో తెలియజేసుకునే ప్రక్రియలో ముఖ్యంగా అవి ఏమేమి రాసులంటే మీనరాశి వృషభ రాశి మిథున రాశి ముఖ్యంగా కర్కాటక రాశి సింహరాశి అట్లాగే తులారాశి వృచ్చిక రాశి మకర రాశి కుంభరాశి ఇన్ని రాశుల మీద ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం చాలా అత్యధికంగా ఉంటుంది కాబట్టి వీరు తప్పనిసరిగా రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపాలు చేయించండి దానాలు మినువులు దానం చేయండి గాయలు చేసి పంచాలి అట్లాగే దుర్గాదేవికి సంబంధించిన హోమాలు చేయించండి చక్కగా పద్దెనిమిది రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరించండి ఆరు రోజులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన సర్ప సూక్త పారాయణలు చేయించండి జప పారాయణలు చేయించండి ఇంకా సర్ప సర్పదోషాలు పితృదోషాలు ఉన్నవాళ్ళు బలి కార్యక్రమాలు చేయించండి పిల్లలు అట్లాగే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలనుకునే వాళ్ళు గర్భ విచ్ఛిన్నం జరిగి వాళ్ళు అట్లాగే అకాల మృత్యువు పొందేటటువంటి పొందినటువంటి వారి ద్వారా కలిగే నెగిటివ్ కి సంబంధించిన వారు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాశుపత హోమాలు చేయించుకోండి ఇట్లా దుర్గా